హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శ్రీశైలం రోప్ వే చూస్తున్నాం. చూడండి, అద్భుతమైన రోప్ వే. క్రిష్ణా నది అందాలు చూడడానికి, పాతాళ గంగా స్నానానికి పోవడానికి రోప్ వే వాడతాం. ఇప్పుడు ఇది పైకి వస్తున్నాయి బాక్సులు చూడండి, ఇదంతా మిషన్. శ్రీశైలం రోప్ వేకి సంబంధించిన మిషన్ ఇదంతా. ఇది
యాడికి పోతావు? ఏంది సిగ్నల్ చెప్పినప్పుడు ఆన్ చేసి కింద వర్షం పడుతుంది, మీరేమో ఎచ్చగా పైన షెడ్ కింద ఉన్నారు.
ఇక్కడ జనాలంతా అల్లరి బాగా చేస్తున్నారు, అల్లరి అల్లరి ఉన్నది బాగా.
అంటే తన్నుకున్న పోమన్నట్లే, కావాలంటే నెక్స్ట్ ప్లేకి వచ్చే వాళ్ళ సిగ్నల్ ఇచ్చి మళ్ళీసారి ఎక్కి
ఇప్పుడు ఇలా వెళ్ళాలి మనం. కిందికి పోతే ఆ రోప్ కనిపిస్తున్నాయి కదా, ఆ రోప్ నుంచి కిందికి పోవాలి.
కానీ ఆయన చెప్తా కానీ సిగ్నల్ పెట్టినప్పుడు
బాక్సులు వస్తున్నాయి చూడండి, బాక్సులే మనల్ని తీసుకుపోతాయి ఇప్పుడు.
సరేలే కానీ టిఫిన్ తెప్పి. కట్ అయితే నీ కథలు ఆపు కానీ అన్నీ వినపడుతున్నాయి. డబ్బులు పంపిస్తలే, నువ్వేం పెట్టుకోకుండా టిఫిన్ తెప్పి అని. సరే సరేలే, పైనకి వచ్చినప్పుడు అన్నీ కట్ చేస్తా.
ఇప్పుడు మనం వెళ్ళాల్సిన రోప్ వే
ఇదైతే బాగా వినపడుతుందా?
వస్తున్నాయి చూడండి, 3 వస్తున్నాయి అక్కడ.
అన్న మీరు 6 మంది వెళ్ళండి.
వెళ్తాం వెళ్తాం.
స్టార్ట్ అవుతుంది.
ఇది
ఇప్పుడు పోతున్నాం కిందికి మళ్ళీ. చూడండి,
మనల్ని
జాగ్రత్త.
అనగానే ఆగిపోయింది.
అయ్యా.
అప్పుడు
అనకండి అబ్బా, అట్లాంటి మాటలు మాట్లాడకండి అబ్బా.
ఇప్పుడు అంతకన్నా నీ ముఖం అగో అగో అగో
ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుండ్రు అవన్నీ?
అరే ఉర్రకండి.
అడుగు అమ్మడు అటు చూడు.
ఎందుకు మాట్లాడతారు అట్లా?
పాతాళ గంగ అంటే అది పాతాళ గంగ.
ఇది పాతాళ గంగ.
మెల్లగానే పోతుందిగా.
ఓం నమ శివాయ, ఓం నమ
కొండల మధ్య న్యాచురల్గా ఏర్పడ్డ కృష్ణా నది.
గంగా.
గంగా.
కృష్ణా
కృష్ణ
అవును, కృష్ణ కృష్ణ కరెక్ట్.
గంగ ఎక్కడిది? ఇక్కడ
నాగార్జున సాగర్,
అటుది.
శ్రీశైలం డ్యాము. నాగార్జున సాగర్ కాదు, శ్రీశైలం డ్యాము.
నాగార్జున సాగర్ కూడా ఉంటుంది ఇక్కడ.
అటు కిందికి పోతే
నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
కొండల మీద వస్తే ఇక్కడికి పోవచ్చు.
అవ్వ వీళ్ళందరూ ఆటోలు
ఇక్కడ నుంచి చూస్తే మనకు అక్కడ శ్రీశైలం డ్యామ్ కనిపిస్తుంది. ఇది కృష్ణా నది
అదే శ్రీశైలం డ్యామ్.
దిగాలి.
నీళ్లు రెండు కొండల మధ్యలో నుంచి
నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ
ఎంత అద్భుతంగా ప్రవహిస్తుంది కృష్ణా నది.
నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ,
చూడండి.
ఎక్కడ చేస్తారు అలా?
ఓం నమ శివాయ, నమ శివాయ.
ఆహా, థ్రెడ్ థ్రెడ్ కదులుతుంది.
మనల్ని కూడా దిగి,
అరే
మనల్ని కూడా దిగి, అది కూడా దిగి. వచ్చేటప్పుడు మనల్ని దిగి. ఓహో, పోయేవి వేరే, వచ్చేవి వేరే.
లేదు,
ఒకటి.
అదో లైను ఇదో లైను, రెండు లైన్లు ఉన్నాయి. రోపు కదులుతుంది, మిషన్ ఒక్కటే కదులుతలేదు.
ఇంత దిగాల అసలు అయితే కాళ్ళతోటి
అమ్మా,
ఏందిరా?
గింత దిగాలనా?
శిఖరానికి అంత ఎక్కాలి. ఏం భగవంతుడు మస్తు పరీక్ష పెడుతున్నాడు అబ్బా.
అది దిగేదారి కావచ్చు, బండ్ల మీద పోయేదారి.
బండి పోయే దారే ఉండదు.
అదేంది?
అదేంది ఉన్నది?
ఇక్కడ ఆపుతాడే, మస్తు లోతుంటుంది వచ్చేది ఇంకా.
దీపాలు ఉండే మరి మన దగ్గర.
శ్రావణమాసం వచ్చిన ఇంత ముత్తాయి పసుపు కుంకుమ పూలు వదలండి. 20 రూపాయలు. పాతాళ గంగకమ్మ శ్రావణ మాసం కదా, ఉట్టి ఓరా తీసుకెళ్ళండి. ముత్తాయి పసుపు కుంకుమ పూలు దీపాలమ్మ. పాతాళ గంగ తల్లి వస్తారు.
కుంకుమ తెచ్చినావా? పసుపు తెచ్చినావా?
శ్రావణ మాసం తల్లికి దీపం వెలిగిస్తే మంచిది.
పసుపు చెప్పిన.
పసుపు రాసుకొనే చెయ్యాలి స్నానం.
మరి తీసుకో 20 రూపాయలు.
ఇప్పుడు లేదు ఏందో మరి మామూలుగా దిపాటి స్టార్ట్ అయ్యి ఉండాలా?
దీపాలు ఉండే మరి మన దగ్గర.
అమ్మ శ్రావణ మాసం వచ్చిన ఇంత ముత్తాయి పసుపు కుంకుమ పూలు వదలండి 20 రూపాయలు. పాతాల గంగకమ్మ శ్రావణ మాసం కదా ఉట్టి ఓరా తీసుకెళ్ళండి ముత్తాయి పసుపు కుంకుమ పూలు దీపాలమ్మ. పాతాళ గంగ తల్లి ఎంత దూరం నుంచి వస్తారు.
కుంకుమ తెచ్చినావా? పసుపు తెచ్చినావా?
శ్రావణ మాసం ఆ తల్లికి దీపం వెలిగిస్తే మంచిది.
పసుపు చెప్పిన
పసుపు రాసుకొనే చెయ్యాలి స్నానం.
మరి తీసుకో 20 రూపాయలు.
ఇప్పుడు లేదు ఏందో మరి మామూలుగా దిపాటి స్టార్ట్ అయ్యి ఉండాలా?
ఇదిగో.
ఒత్తులు కూడా తెచ్చుకుంటే 50 రూపాయలు అది దాంట్లో వదలొచ్చు.
ఇప్పుడు ఒత్తులు అయితే లేవు కదా ఇప్పుడు మన దగ్గర.
అక్కడ ఉంటుంది పా నది దగ్గర
నా దగ్గర ఏముంటుంది?
ఒత్తులు.
స్నానాలు చేస్తలేరు ఇక్కడ.
ఇప్పుడు నువ్వు ఫ్రెష్ చేస్తే కదనే మరి ఎక్కడికోసారి పోతుందా? ఎంత సైలెంట్ నాకు దిగొచ్చినట్టు తీస్తుంది.
మరి తీయొచ్చినట్టు తీస్తుంది. డాడీ తీసుకు పసుపు పసుపు రాసుకొని తీయడానికి
అక్కడ ఉంటాయి కావచ్చు.
అక్కడ ఉండవు మళ్ళా. ఏ అమ్మ డాడీ ఆగే.
50 దీపం ముట్టిద్దామే మనం. అన్నీ తెస్తాం తేము, ఏం చేస్తాం వేస్ట్. ఏదైనా తెచ్చి వేస్ట్.
అమ్మ ఇట్రా ఫస్ట్ గిజ్జి తీసుకో అంటే అదేదో చెప్తుంది.
50 రూపాయలు. ఇది బంద్ చేయి. నీళ్ళు కనబడుతున్నాయా? మనల్ని కూడా తీ ఒక్కసారి.
గ్రేట్ కదా.
దేవుడు అంటే ఇది. దేవుడు ఉన్న చోట తప్పకుండా
ఆ రెండు కొండల మధ్య కూడా ఒక పాయ ఉన్నది నది.
అవును. అదంతా తిప్పుకొస్తారా బోటు?
500 అట మనిషికి.
తెప్ప తెప్ప తట్ట.
టేపా టేపకి 500.
తట్ట అంటే.
ఛీ.
బాగుండాలిరా, మనకు పెట్ట ధరించదు.
ఇప్పుడు మళ్ళీ మనము srisailam
ధరించదు.
నాకైతే ధరించు.
అది స్నానాలు చేసుకొని మళ్ళీ పైకి ఎక్కుతున్నాం.
వర్షం మనం ఎక్కడున్నావు అసలు?
ఓ ఒకటే వర్షం,
నడి జంగల్లో ఉన్నావు,
సూపరు అద్భుతమైనటువంటి ఈ
ఎక్కడ వర్షమే, మనం ఎక్కడ పోతే అక్కడ వర్షం పడుతుంది.
నడి జంగల్లో ఉన్నావు.
అంత పడని అరుణాచలంలో కూడా వర్షం పడ్డది.
అద్భుతమైన
వర్షమేంది,
ఏముంది, మంచిగా ఉంది.
srisailam dam
గంగలేంది,
ఏం భయం ఉంది?
ఏం లేదు.
ఆ భయమే లేదు.
చూడండి.
ఇక్కడ నుండి మొత్తం కనబడుతుంది చెరువు ఇటు.
పిచ్చారా?
చెరువు కాదు ఇది,
అదే నది. అసలు అన్ని కొండ దేవుడి సృష్టి.
సృష్టి ఇదే కావచ్చు. ఆటో ఆటోవే గిదే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని
అయ్యో ఖాళీగా పోతున్నాయింది.
అంటే ఒకటి వచ్చినప్పుడు కంపల్సరీ ఒకటి పోవాలి కావచ్చు.
ఫాలో అవ్వండి.
అంత లేదు.
అంతే, పైన కింద
మనము రకరకాల గుళ్ళు,
అంతే.
మరి ఎక్కియలేదేంది?
టూరిస్ట్ ఇక్కడ నుంచి చూడండి శ్రీశైలం డ్యామ్ ఎంత బాగా కనిపిస్తుంది.
లేరు.
అవును, ఒకటి ఎక్కినప్పుడు ఒకటి దింపాలి compulsory.
Thank you for watching. Thank you, thank you very much.
అయిపోయింది.
ఏంది గింత లోయ? ఇంజనీరింగ్ గ్రేట్. ఇగో ఇక్కడ మొత్తం కనబడుతుంది. చెరువు, అదే నది.